నమస్కారం, svn news కి స్వాగతం. నా పేరు శిరీష. కూటమి అధికారంలోకి రాగానే తీసుకున్న నెయ్యి శాంపిల్ ఇది. జగన్ ప్రభుత్వం ఇచ్చిన కాంట్రాక్టర్ సప్లై చేసిన నెయ్యిలో అనిమల్ ఫ్యాట్ ఉందని రిపోర్ట్ వచ్చింది అంటూ మీడియా సమావేశంలో వెల్లడించిన ys షర్మిల.
పన్నెండవ తేదీన ఒక శాంపుల్, లడ్డూ శాంపుల్ తీసుకుంటే, అంటే చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చిన రోజు, ప్రమాణ స్వీకారం చేసిన రోజు, ఈ సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఎంపిక చేసిన కాంట్రాక్టరే ఇంకా సప్లై చేస్తున్నారు. ఆ రోజున తీసుకున్న శాంపుల్లో బయటపడ్డ విషయం ఏమిటంటే, లడ్డూలు తయారు చేస్తున్న ఈ ఫ్యాట్లో ఈ అంశాలన్నీ ఇవన్నీ ఉన్నాయని, soybean, sunflower, olive, rape seed వీటితో పాటు బీఫ్ టాలో, ఫిష్ ఆయిల్ కూడా ఉన్నాయి అని.